Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. ఈరోజు మన ఛానల్లో జున్ను పాలతో జున్నుని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఇందుకు కావలసిన పదార్థాలు: ఒక గ్లాస్ జున్ను పాలు, పావు కప్పు చక్కెర, అలాగే పావు కప్పు బెల్లం, మూడు యాలకులు, పది మిరియాలు, ఒక చిన్న టీ గ్లాస్ నిండా పాలు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా మిక్సీ జార్లోనికి యాలకులు అలాగే మిరియాలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఆ తర్వాత చక్కెర బెల్లం కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా ఫైన్గా పౌడర్ లాగా అవుతుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ జున్ను పాలని పోసుకుందాం. ఇవి చాలా చిక్కగా ఉన్నాయి. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ నిండుగా మనం రోజు వాడుకునే రెగ్యులర్ పాలుని కూడా పోసుకుందాం. ముందుగా మిక్సీ పట్టుకున్న చక్కెర, బెల్లం, యాలకుల, మిరియాల పొడిని కూడా వేసుకుందాం. పావు కప్పు చక్కెర అలాగే పావు కప్పు బెల్లం, అంటే అర కప్పు స్వీట్ని మనం ఇక్కడ ఉపయోగిస్తున్నాం. అలా పౌడర్ అంతా వేసుకున్న తర్వాత మొత్తం పాలల్లో కలిసిపోయేలా కలుపుకోవాలి. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని పెట్టండి. నేను ఇక్కడ కుక్కర్ని ఉపయోగిస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇడ్లీ పాత్రను కూడా ఉపయోగించవచ్చు. అందులో ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని ఇప్పుడు ఈ జున్ను పాల గిన్నెను కూడా పెట్టుకోవాలి. ఆవిరి నీళ్ళంతా పాలల్లోనికి దిగకుండా గిన్నెకు సరిపడ మూతని పెట్టుకోండి. అలాగే కుక్కర్ మూతను కూడా పెట్టుకుందాం. ఇక్కడ నేను విజిల్ పెట్టడం లేదు, ఆవిరిపైనే ఉడికించుకుంటున్నాను. ఈ జున్ను తయారీ అవ్వటానికి ఇది దగ్గర దగ్గరగా పదిహేను నిమిషాలు లేక ఇరవై నిమిషాల సమయం పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా మనకు గ్యాస్ స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇంకొక మాట, మీరు కుక్కర్ని విజిల్ పెట్టాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూడు లేక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కుక్కర్ని పెట్టి దాదాపుగా మనకి ఇరవై నిమిషాల సమయం పట్టింది. చూడండి, ఇప్పుడు జున్ను మనకు రెడీ అయిపోయింది. జున్ను చక్కగా ఉడికిపోయింది. చూడండి, కత్తికి ఏమీ అతుక్కోకుండా ఉంది. జున్ను గడ్డ గిన్నెకు అతుక్కోకుండా కత్తితో ఇలా అనుకుంటా రావాలి. గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టి బోర్లించి ట్యాప్ చేస్తే మంచిగా వచ్చేస్తుంది.
చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది, చూడటానికి చాలా బాగుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ నచ్చే రుచికరమైన జున్ను రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరి ముందుకు మరొక రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.